శ్రీ గురుభ్యో నమః. పరమ గురుభ్యో నమః. శ్రీమద్ ఆనందతీర్థ గురుభ్యో నమః. శ్రీమద్ సత్యాత్మతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం. నేను డాక్టర్ జి ప్రసాదరావు, సీనియర్ మానసిక వైద్యుని, ఆశా హాస్పిటల్లో. అనేక సంవత్సరాలుగా స్వామి సత్యాత్మ తీర్థ సేవ కలిగించే భాగ్యం నాకు ఉంది. మొన్న క్రితం వారం జరిగిన ఒక ముఖ్య సంఘటన మీకు తెలియజెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. క్రితం సోమవారం నాడు నేను నా హాస్పిటల్లో మామూలుగా నడిచినట్టే 4 ఫ్లోర్స్ నడుచుకుంటూ వెళ్ళాను, వాకింగ్ మెట్లెక్కి. 4వ ఫ్లోర్లో ఒకసారి కొంచెం ఆయాసం వచ్చింది. ఒక్క 2-3 నిమిషాలు కాదు, 2-3 సెకండ్లు అని చెప్పుకోవచ్చు. అది పెద్దగా పట్టించుకోలేదు. నా రౌండ్స్ అన్ని పూర్తి చేసి నేను మళ్ళా వచ్చి పేషెంట్ చూసి ఇంటికి వచ్చి సాయంత్రం సంధ్య వార్చి నా వంట నేను చేసుకున్నాను. ఎందుకంటే ఈ సమయంలో మా భార్య మా అబ్బాయి దగ్గరికి మా మనవరాలతో ఉండడానికి వెళ్ళింది, షికాగోకి వెళ్ళింది. సో నేను వంట చేసుకుని మళ్ళా పడుకుని మామూలుగా పడుకున్నాను. అక్కడ జరిగింది ఆశ్చర్యం. సోమవారం స్వప్నంలో కనిపించారు. కనిపించి నీ మీద శ్రీనివాస దయ, కన్నడంలో మాట్లాడారు కానీ నీ మీద శ్రీనివాసుని దయ నిండా ఉంది, నీ మీద మూల సీతారామచంద్రుల దయ ఉంది, నీకేమీ అవ్వదు, నీకేం అవ్వదు, నీకేమవ్వదు అని 3 సార్లు చెప్తూ ఒక చెయ్యి ఇలా చూపిస్తే అక్కడ కేర్ అని కనిపించింది నాకు. లేచి చూసేసరికి 4:30 అయింది. లేచి నా సంధ్య స్నానాలు సంధ్యాతులు చేసుకుని సంధ్య వార్చుకుని శాలిగ్రామ పూజ చేసుకుని అని హాస్పిటల్కి మామూలుగా 6 గంటలకల్లా వెళ్ళిపోయాను. ఆ రోజంతా పని చేసుకుని సాయంత్రం నా ఈవినింగ్ క్లినిక్ తపాడియాకి వెళ్ళి ఈ రోజంతా నీకు స్వప్నంలో వచ్చినది మనసులో పెట్టుకుని ఎందుకైనా మంచిదని నా పరీక్షలన్నీ చేసుకున్నాను. అంటే blood test, urine test, ECG అన్నీ నార్మల్ వచ్చాయి. నా స్నేహితుడు డాక్టర్ బిపిన్ శెట్టి చూసి ఈ ఈసీజీ బాగా ఏదో ఉంది కానీ బట్ నాకేం అర్థం కావట్లేదు, ఒకసారి కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తేనే మంచిది అని అన్నారు. ఈ రిపోర్ట్ తోటి నేను అన్ని రిపోర్ట్లతో డాక్టర్ శ్రీనివాసరాజు గారి దగ్గరికి వెళ్తే ఆయన కూడా పరీక్ష చేసి మీకైతే ఈసీజీలో ఇప్పుడు కొత్తగా ఏమీ చేంజెస్ లేవు, కానీ మీరు అడ్మిట్ అయిపోండి, ఎందుకంటే మీ సూచనలు అయితే వచ్చాయి కదా. సో ఆ రకంగా నేను ఇమీడియట్గా కేర్ బంజారా, గుర్తుంచుకోండి సోమవారం చెప్పింది కేర్ బంజారాలో అడ్మిట్ అయ్యాను. మరుసటి దినం యాంజియో చేసి ఒక రక్తనాళం 80% బ్లాక్ అవుతూ ఉంది, అది చూపించారు నాకు శ్రీనివాసరాజు గారు. దాన్ని యాంజియోప్లాస్టీ చేసి దాంట్లో స్టెంట్ పెట్టి దాని జతలో ఇంకొక 2 చిన్న వెజల్స్లో చిన్న చిన్న 2 మిల్లీమీటర్లు 3 మిల్లీమీటర్లు బ్లాక్ ఉన్న దానికి కూడా స్టెంట్ వేసి మొత్తానికి హార్ట్ అటాక్ రాకుండా స్వామివారు నాకు ఆశీర్వదించడమే. శ్రీనివాసదేవరు, మూల సీతారామచంద్రదేవరి ఆశీర్వాదంతో, స్వామివారి యొక్క దారి చూపించిన విధానంతో నాకు ఈసారి హార్ట్ అటాక్ రాకుండానే నేను వైద్యం చేసుకోగలిగాను. హరే నమః. అందరూ సత్యాత్మ తీర్థ స్వామిని మళ్ళా మళ్ళా ప్రార్థిద్దాం, నమస్కరిద్దాం. నమస్తే.